Welcome to Sri Keerthi News. అనంతపురంలోని పాతూరు పట్టణం నందు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథిగా అనంతపురం పార్లమెంటు సభ్యులు శ్రీ అంబికా లక్ష్మీనారాయణ హాజరయ్యారు.
దసరా నవరాత్రులలో ప్రజలందరూ కలిసి దేవి అలంకరణలను ఆనందంగా తిలకించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ చల్లా కృష్ణరంగయ్య గారు, శ్రీ అశోక్ గారు, కార్యదర్శి, ఆర్యవైశ్య సభ్యులు మరియు భక్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రారంభమైన దసరా ఉత్సవాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం పార్లమెంటు సభ్యులు లక్ష్మీనారాయణ గారు పాల్గొన్నారు. ఎంపీ గారు మాట్లాడుతూ దసరా మాసంలో అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో పుణ్యమని, ప్రతి ఒక్కరూ దసరా నవరాత్రుల్లో వివిధ క్షేత్రాలను సందర్శించడం మంచిదని తెలియజేశారు.
ఓం శ్రీ వాసవాంబాయ నమః. ఇది శరన్నవరాత్రి ఉత్సవాలు అంటారనమాట. అంటే శరత్కాలంలో మనకు చేసే నవరాత్రులనే శరన్నవరాత్రులు అంటారు. ఇది ప్రత్యేకం ఏమరా అంటే యమదంష్ట్ర అంటారనమాట. అంటే అమ్మవారి యొక్క రెండు కోరలు ఉంటాయన్నమాట. దక్షిణాయన పుణ్యకాలం, ఉత్తరాయణ పుణ్యకాలంలో. దక్షిణాయన పుణ్యకాలంలో శరత్కాలంలో వచ్చే ఈ యొక్క నవరాత్రులు యమదంష్ట్ర అంటే మృత్యుబాధలు పోగొట్టేదానికి, అనారోగ్య సమస్యలు తీరేదానికి, సర్వ సంపదలు మనకు శరత్చంద్ర నిభారణాయే నమో నమః అని చెప్పి లలిత సహస్రనామాల్లో చెప్పిందనమాట అమ్మవారే. శరత్కాలంలో చంద్రుడు ఏదైతే పూర్ణచంద్రుడిగా ఉండి అమృతత్వాన్ని సిద్ధింపజేస్తాడో అదేవిధంగా అమ్మవారు కూడా ఈ యొక్క శరత్కాలం మన అపమృత్యు దోషాలన్నీ కూడా పోగొట్టి ఆయురారోగ్య సుఖశాంతులన్నీ కూడా కలగాలని చెప్పి ఈ యొక్క మనము శరన్నవరాత్రి ఉత్సవాలు చేసుకోవడము. ఇవి మామూలు సంవత్సరానికి కూడా 3 నవరాత్రులు ఉంటాయి. ఒకటి వసంత నవరాత్రులు, 2 బాలా నవరాత్రులు, 3 శరన్నవరాత్రులు. అటువంటి నవరాత్రులు మూడవ నవరాత్రులే ఈ శరన్నవరాత్రులు. ఈ శరన్నవరాత్రులో అమ్మవారు దుష్టజనుజులు <clears throat> అంటే రాక్షసుల్ని శుంభ నిశుంభులను జయించి విజయాన్ని చేకూర్చి విజయదశమిని ఎట్లయితే వరింపజేస్తుందో అదేవిధంగా మానవుల యొక్క సమస్తమైన అష్టసిద్ధులు కలిగి అన్ని విధాల సుఖశాంతులతో లోకం ఉండేదానికోసం చేసేదే ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు.
ఈరోజు అనంతపురంలోనే పాతూరులో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో శరన్నవరాత్రుల్లో మొదటి రోజు భాగంగా కాశీ విశాలాక్షి, కంచి కామాక్షి, మధుర మీనాక్షి అలంకారం చేయడం జరిగింది. అలాగే మూల విరాట్కు కుంకుమతో అలంకారం చేయడం జరిగింది. దీనికోసం భక్తులు తండోపతండాలుగా రావడం జరిగింది. అలాగే సాయంత్రము సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా బాగా జరిగాయి. దీన్ని భక్తులందరూ చూసి తరించారు. జై వాసవి.